అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. ఈరోజు మండపేటకు చెందినటువంటి నీలిమ మేడం గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలకు చక్కని నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరుగుతుంది. మేడం ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆశిస్తూ నీలిమ మేడం గారికి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? నీలిమ మేడం గారు ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని, ఈ యొక్క కార్యక్రమం వారి యొక్క హస్బెండ్ గారు అయినటువంటి నాగబాబు సార్, వారి యొక్క కుమార్తె గారు అయినటువంటి రూబీ వీళ్ళు వచ్చి ఇక్కడ ఇంత కార్యక్రమం చేస్తున్నారు. ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యాన్ని ప్రసాదించి ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు ఆ కుటుంబాన్ని ఇంకనూ ఆశీర్వదించాలని ఆశిస్తూ మన కరచాలనం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆశ్రమాన్ని ఉద్దేశించి, ఈ యొక్క పిల్లలను ఉద్దేశించి సార్, నాగబాబు సార్ ఈ విషయాలను తెలియజేయవలసిందిగా.
మా మిస్సెస్ గారి పేరు నీలిమ. తన పుట్టినరోజు సందర్భంగా నేను ఫ్రెండ్ ద్వారా Amma AVA ఆశ్రమంకి చిట్టిబాబు గారిని కాంటాక్ట్ చేశాను. సో ఇక్కడ ఉన్న పిల్లలకి నా వంతు సాయంగా ఏదో చేయాలని ఈ చిన్న కార్యక్రమం, దీని ద్వారా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తానని అనుకుంటున్నాను.
సార్, ఇంత గొప్ప సేవా కార్యక్రమాన్ని మా మధ్యలో చేస్తున్నందుకు, మా పిల్లలలో ఇంత ఆనందం నింపినందుకు మా యొక్క శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
Thank you.